ఒకప్పుడు డ్రీమ్ లైనర్ బోయింగ్ విమానంలో ప్రయాణం అంటే అదో క్రేజ్. అందులో ఒక్కసారైనా ప్రయాణించాలన్న ఆరాటం ప్రతి ఒక్కరిలో ఉండేది. కానీ ఇప్పుడు బోయింగ్ పేరు చెప్తేనే అయ్య బాబోయ్ అనే పరిస్థితి నెలకొంది. భారత్లో బోయింగ్ విమానాలు 166 నుంచి 176 వరకు ఉన్నాయి. వీటిలో వాణిజ్య విమానాలు 150 నుంచి 160 వరకు ఉండగా రక్షణ, VVIPల కోసం 16 విమానాలు వినియోగంలో ఉన్నాయి. బోయింగ్ విమానాలు భారత విమానయాన రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. విమానయాన సంస్థలు, రక్షణ శాఖ బోయింగ్ సిరీస్ విమానాలను విస్తృతంగా ఉపయోగిస్తున్నాయి. బోయింగ్ విమానాల నాణ్యత, సాంకేతికత కారణంగా భారత్లో వాటికి ఆదరణ పెరిగింది. ఎయిర్ ఇండియాలో 43 బోయింగ్ విమానాలు సేవలందిస్తున్నాయి. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లీట్లో 26 బోయింగ్ 737 సిరీస్ విమానాలు ఉండగా స్పైస్ జెట్ 46 బోయింగ్ 737 సిరీస్ విమానాలున్నాయి. అకాసా ఎయిర్ 24 బోయింగ్ 737 మ్యాక్స్ విమానాలను నడుపుతుంది. విస్తారా వద్ద 6 బోయింగ్ విమానాలు ఉన్నాయి. ఇవన్నీ దేశీయ, అంతర్జాతీయ మార్గాల్లో బోయింగ్ విమానాలను విజయవంతంగా నడుపుతున్నాయి. కార్గో విమానంలోనూ అంటే వస్తు రవాణాలోనూ బోయింగ్ విమానాలదే కీలక పాత్ర. బ్లూ డార్ట్ వద్ద 8 బోయింగ్ కార్గో విమానాలు ఉన్నాయి. ఇతర కార్గో సంస్థలు కూడా బోయింగ్ విమానాలను వినియోగిస్తున్నాయి. వస్తు రవాణాకు నమ్మకమైన విమానాలుగా బోయింగ్ సిరీస్ ఫ్లైట్స్ సేవలు అందిస్తున్నాయి. వేగవంతమైన రవాణా సామర్థ్యం బోయింగ్ విమానాలను ప్రత్యేకంగా నిలిపాయి. భారత వాయుసేన వద్ద 11 బోయింగ్ C-17 globe master విమానాలు ఉన్నాయి. ఇవి భారీ రవాణా, వ్యూహాత్మక కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. రాష్ట్రపతి, ప్రధాని ప్రయాణాల కోసం 5 ప్రత్యేక బోయింగ్ విమానాలు వినియోగిస్తున్నారు. VVIPల రవాణాకు అత్యాధునిక భద్రతా వ్యవస్థలతో సన్నద్ధమై ఉంటాయి. రక్షణ రంగంలో బోయింగ్ విమానాల సామర్థ్యం అసాధారణం. ఈ విమానాలు దేశ భద్రతలోనూ కీలకంగా మారాయంటున్నారు నిపుణులు. ప్రస్తుతం ఎయిర్ ఇండియా 220 కొత్త బోయింగ్ విమానాలకు ఆర్డర్ ఇచ్చింది. ఇలా భారత్లో బోయింగ్ ఫ్లీట్ నిరంతరం విస్తరిస్తుంది. వాణిజ్య, కార్గో, రక్షణ రంగాల్లో ఈ విమానాల ఉపయోగం పెరుగుతుంది. భవిష్యత్తులో బోయింగ్ విమానాల సంఖ్య, ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉంది. భారత్లో విమానయాన రంగం బోయింగ్తో కొత్త శిఖరాలు అధిరోహిస్తుందన్న దశలో అహ్మదాబాద్ ప్రమాదంతో బోయింగ్ విమానాల సమర్థతపై నీలినీడలు కమ్ముకున్నాయి. ప్రస్తుతం DGCA Boeing విమానాలపై కీలక నిర్ణయం తీసుకుంది. బోయింగ్ 787లోని 8, 9 సిరీస్లను తనిఖీలు చేయాలని ఆదేశించింది.